నేరాలు మాని సత్ప్రవర్తనతో మెలగాలని, నేరాలు చేసి భవిష్యత్ను నాశనం చేసుకోవద్దని హెచ్చరించిన D S P Suryanarayana Reddy. Gudur rural police station గతంలో నేరాలు చేసిన రౌడీ షీటర్స్కు కౌన్సిలింగ్.
జరగబోవు ఎలక్షన్స్ లో ఎక్కడైనా రౌడీ షీటర్స్ తోకలు జాడిస్తే కట్ చేస్తానని హెచ్చరించారు. డీఎస్పీతో పాటు rural C I, rural S I, Chillakur S I తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు పెంచే గడ్డం? ఎందుకు కూర్చొని ఉన్నారు కదా, నేను చేసుకోలేదు గడ్డం సొంతంగా. ఏం మాయరాగం, ఎందుకు చేసుకోలేదు సొంతంగా? మరి ఏమైనా కొనుక్కో చేసుకో. గడ్డాన్ని పెంచాకండి, గడ్డాన్ని పెంచారు కాబట్టి తీసుకో లోపలేదా?
మానండి, మీకు ఏదైనా ఉద్యోగం కావాలంటే చెప్పండి, ఉద్యోగం ప్రైవేట్ కంపెనీలో మీకు ఉద్యోగం కూడా ఇప్పిస్తాం. అది అలాగే.
ఉన్నారు, నువ్వేం చేస్తావు? పైకి కొట్టు. ఏం మించిపోతాడు? పైకి పోతాడు. ఈరోజు మా రూరల్ సిఐ గారు and rural S I, Gudur rural S I, Gudur rural S I గారు అండ్ చిల్లకూరు ఎస్ఐ గారు ఆధ్వర్యంలో ఈ రౌడీ షీటర్లందరికీ కౌన్స్ కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. రేపు రాబో ఎలక్షన్ సందర్భంగా కొంతమంది ఈవినింగ్ డ్రింక్ చేయడం కానీ, వాళ్ళ అసోసియేట్స్ ద్వారా మనీ వస్తే డ్రింక్ చేసి వాళ్ళ బిహేవియర్ కొంచెం యాడ్వర్స్గా వస్తుంది, మాకు రిమార్క్స్ వస్తున్నాయి, నోటీస్లోకి వస్తున్నది. అలాంటి వారిని పిచ్చి పనులు చేస్తే మటుకి వాళ్ళ మీద తీవ్రమైన చర్య తీసుకోవడం అని చెప్పి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే కొంతమంది సోషల్ అన్సోషల్ ఎలిమెంట్స్గా ఉండి దాంట్లో ఇల్లీగల్ థింగ్స్లో పాల్గొంటారని చెప్పి కూడా మాకు రావడం కొంత సమాచారం రావడం జరిగింది. ఆ విషయంలో కూడా వారందరినీ పిలిపించి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళు ఎలాంటి రాజకీయ సమావేశాల్లో కానీ ప్రొసెషన్లో కానీ ఉన్నా కానీ చట్ట చట్టబద్ధంగా అది, ఎందుకంటే రౌడీ షీటర్స్ కాబట్టి వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. గ్యారెంటీగా ప్రొసెషన్లో వాళ్ళు ఉంటే బట్టి గ్యారెంటీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. ఎందుకంటే పోయినసారి కూడా ఒక అతను ఎట్నే ఉండి ఏదో షాపులు మూపించడానికి ఏదో బంధువుల విషయంలో కూడా పాల్గొన్నాడు. అతని మీద కేసు బుక్ చేయడం జరిగింది.
రౌడీస్ మటుకు ఏమాత్రం తోక జాడిస్తే గ్యారెంటీ కట్ చేయడానికి జరుగుతుంది. ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి. మా పై ఆఫీసర్స్, మా ఎస్పీ గారు కానీ, డిఐజీ గారు కానీ, మా డీజీపీ సార్ కానీ ఆర్డర్స్ ప్రకారం మేము వీళ్ళందరికీ ఈరోజు ఇక్కడ కౌన్సిలింగ్ ఇచ్చి ఎలాంటి పొలిటికల్ మీటింగుల్లో కానీ పొలిటికల్ ఇన్వాల్వ్ అయితే మటుకు గ్యారంటీ వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎన్నికల విషయంలో కానీ సక్రమంగా సక్రమ పద్ధతిలో నిర్వహించుకోవాలని చెప్పి కూడా మా వాళ్ళందరూ కూడా కొంతమంది మేము విలేజ్లో ఉన్న వారిని కొంచెం ట్రబుల్ మాంగర్స్ అని కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్కరికి సుమారు two lakhs rupees bind over మేము ఒక్కొక్క bond bind over rupees surety కూడా తీసుకోవడం జరుగుతుంది ఒక్కొక్కరు తహసీల్దార్ దగ్గర. ఆ షూరిటీ వాళ్ళు ఏమాత్రం వైలేట్ చేస్తే టూ ల్యాక్స్ అనేది పర్ఫిట్ చేస్తాం గ్యారంటీగా. వాళ్ళు పెట్టిన బాండ్ మీద సంతకం పెడతారు, వాళ్ళ ఆస్తుల్ని గ్యారంటీ పర్ఫిట్ చేస్తారు. అది ఒకటి రెవెన్యూ ఆర్ఆర్ యాక్ట్ ప్రకారం మేము ఒక లెటర్ పెడతాము, దాని ప్రకారం రెవెన్యూ వారు చేయాల్సిన చట్ట ప్రకారం ఆర్ఆర్ యాక్ట్ ఒకటి ఉంటుంది, రెవెన్యూ రికవరీ యాక్ట్ ఒకటి ఉంటుంది. దాని ప్రకారం వాళ్ళ మీద టూ ల్యాక్స్ రూపీస్ రికవర్ చేయడం జరుగుతుంది వాళ్ళకి నోటీస్ ఇచ్చిన తర్వాత. ఆ విధంగా ఏమాత్రం కానీ సంఘ వ్యతిరేక చర్యలకు పాల్పడితే మటుకు యాక్షన్ తీసుకుంటామని చెప్పి వాళ్ళందరికీ ఈరోజు వార్నింగ్ ఇవ్వడం జరిగింది.